పెట్రోల్ డీజిల్పై ఇటీవల భారీగా పెంచిన ఎక్సైజ్ సుంకాన్ని కేంద్ర ప్రభుత్వం ఇప్పట్లో తగ్గించే అవకాశాలు కనిపించడం లేదు. ఈ మేరకు సిఫారసు చేస్తూ ప్రధాన ఆర్థిక సలహాదారు అరవింద్ సుబ్రమణియన్ ఇచ్చిన నివేదికను కేంద్రం ఆమోదించాల్సి ఉంది. ప్రస్తుతం నలభై తొమ్మిది డాలర్లుగా ఉన్న బ్యారెల్ ముడి చమురు ధర అరవై ఐదు డాలర్లకు పెరిగే వరకు ఎక్సైజ్ సుంకాన్ని యథాతథంగా ఉంచాలని అరవింద్ తన నివేదికలో సూచించారు. బ్యారెల్ ముడి చమురు ధర అరవై ఐదు డాలర్ల కన్నా ఎక్కువకు పెరిగితే ఆ పెంపునకు సంబంధించిన భారాన్ని వినియోగదారులు, ప్రభుత్వం సమానంగా భరించాలని సిఫారసు చేశారు. ఇందుకోసం కేంద్రం ఎక్సైజ్ సుంకాన్ని తగ్గించాలని సూచించారు. ఈ విధానాన్ని అమలు చేసిన ప్రతి ఐదు డాలర్ల పెరుగుదలకు బహిరంగ విపణిలో లీటర్ పెట్రోల్ ధర రెండు రూపాయలకు పైగా పెరగనుంది. రెండు వేల పద్నాలుగు ద్వితీయార్థంలో ముడి చమురు ధరలు తగ్గిన నాటి నుంచి తొమ్మిది సార్లు ఎక్సైజ్ సుంకాన్ని పెంచిన కేంద్రం ఖజానాకు అదనపు ఆదాయం సమకూర్చుకుంది. ఇలా లీటర్ పెట్రోల్పై పదకొండు రూపాయల డెబ్బై ఏడు పైసలు, డీజిల్పై పదమూడు రూపాయల నలభై ఏడు పైసల మేర ఎక్సైజ్ సుంకం పెరిగింది.